శ్రీ సత్యసాయి జిల్లా కదిరిలో నకిలీ నోట్ల వ్యవహారం కలకలం రేపుతుంది. శ్రీ సత్యసాయి జిల్లా ముదిగుబ్బ గ్రామానికి చెందిన నాగేష్తో పాటు మరికొందరు కదిరిలో జరిగే పశువుల మార్కెట్కు గొర్రెలు, పొట్టేళ్లు అమ్మడానికి తెల్లవారుజామునే మార్కెట్కు చేరుకున్నారు. నకిలీ నోట్ల కేటుగాళ్లు నాగేష్ అనే వ్యక్తి వద్దకు వెళ్లి రెండు పొట్టేళ్లను కొనుగోలు చేసి ముప్పై రెండు వేల ఐదు రూపాయల నోట్లను అందజేసి పొట్టేళ్లు తీసుకొని అక్కడి నుండి ఉడాయించారు. నాగేష్ ఐదు వందల రూపాయల నోట్లు ముప్పై రెండు వేల రూపాయలను ఇతరులకు ఇస్తుండగా వారు నకిలీ నోట్లుగా గుర్తించారు. ఈ విషయం తెలుసుకున్న రైతు నాగేష్ కన్నీరు మున్నీరయ్యాడు. పశువుల మార్కెట్లో మరో ఇద్దరికి కేటుగాళ్లు నకిలీ నోట్లను అందజేసి అక్కడి నుండి పరారయ్యారు. కేటుగాళ్లను అరెస్టు చేసి తమకు న్యాయం చేయాలని గొర్రెల రైతులు పోలీసులను వేడుకుంటున్నారు.
టవల్ చుట్టుకోండి.
మగానికి తువాలు చుట్టుకున్నాడు.
పోలీసులు చెప్పండి, చూద్దాంలేండి.
ముప్పై రెండు వేలు కమ్మిన
పొట్టెన్లో తీసుకొని వెళ్ళిపోయాను.
దొంగ నోట్లు ఇచ్చి ఎత్తుకొని పోయినారు.
దొంగ నోట్లు ఇచ్చి ఎత్తపోయారు. మబ్బు కనుక్కోలేక దొంగ నోట్లు ఇచ్చి ఎత్తపోయారు. ముప్పై రెండు.
ముప్పై రెండు వేలు పట్టకొచ్చినాము. ఐదున్నర ఆ మధ్య అలా మొబ్బుకు నోట్లు ఇచ్చి పొట్టేలు పట్టుకొని పోయినారు. ముప్పై రెండు వేలకు అమ్మినాము, మొబ్బుకి ఇచ్చేసి పోయినారు సార్ దొంగ నోట్లు.
ఎవరు మీది?
ముదిగుబ్బ మాది.
మంచిదే అనుకుంటాం కదా. దొంగ నోట్లు ఇచ్చిపోయారు.
మొత్తం దొంగ నోట్లా?
ఆ, మొత్తం దొంగ నోట్లు ఇచ్చిపోయినారు.
కొత్త వన్లే తీసుకున్నారు సార్ మేము.
మొత్తం దొంగ నోట్లు.
ఆ, మొత్తం దొంగ నోట్లు ఇచ్చిపోయినారు.
మొత్తం మొత్తం అంతే.
అన్ని బలబల.